అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఇక బాబాగారి ఆశీస్సులు అందరిపైన కూడా ఉండాలని, ఆ బాబాగారు ఎప్పుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇంకా బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రేపు 1వ తారీఖు సూర్యోదయం లోపు ఒక శుభవార్త వింటావు, తీరని కోరిక నీకు తీరబోతుంది, నమ్మి చూడమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. మనసు నిండా కూడా తీరనంత బాధ ఉన్న బాబాను చూస్తే మర్చిపోతాం. బాబా చెప్పే సందేశం వింటే మనకు ఊరట కలుగుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించే సందేశం ద్వారా మన జీవితంలో ఒక పెద్ద శుభవార్త మనం వినబోతున్నాము అంటే, రేపు 1వ తారీఖున బాబాగారు చెప్పిన విధానంగా అనుకున్నది సాధించాలి అన్న తీరని లోటు, మనం ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక తీరాలన్నా బాబాగారు ఇచ్చే సందేశం ద్వారా ఎలాంటి శుభవార్త వింటున్నామో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మనం పూర్తిగా చూడాలి. బాబాగారు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తారు. ముందు నమ్మకంతో వినాలి, బాబాగారి ఆంతర్యం ఏంటో గ్రహించాలి. తల్లి, రాబోయే జీవితం ఇది ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు రేపే ఒక పెద్ద శుభవార్తని వినబోతున్నావు. నిన్ను ఉన్నత శిఖరాలను నిలబెట్టాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని అలాగే నడుచుకునే ప్రయత్నం చెయ్యి. నీ జీవితం చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, కానీ అనుకున్నది సాధించే సమయం ఆసన్నమైంది. నీకు ఇంకా అది అర్థం కావటం లేదు తల్లి. దానికోసమే ఎంతో ఆరాట పడుతున్నావు. ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నని అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం దొరుకుతుంది చూడు తల్లి. నీతో స్నేహం చేసిన వాళ్ళందరూ కూడా మంచివారు అని చెప్పి నువ్వు అనుకోవద్దు. నిన్ను ముంచేవారు కూడా ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కొన్ని తలనొప్పులు వారి వల్ల నీకు వచ్చాయి. వాటిని దూరం చేసుకోవాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యి. నిజంగా నీ జీవితం మారుతుంది తల్లి. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా ఏమీ చెప్పుకోలేకపోతాం, కానీ కొందరితో మాత్రం పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటుంటాం. అంటే మనసుకు కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడేలాగా నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధం దగ్గర కాబోతుంది.
ఆ బంధమే జీవితకాలం తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు కానీ కాలంతో పాటు మనుషులు కూడా మారతారు అని. అది చాలా వాస్తవం. కానీ అది పెద్ద తప్పు. మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళని తలుసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంత. ఒక బంధం కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తుంది. ఆ బంధం దగ్గరైతే బాగుంటుంది అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతుంది, ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. ఈ భగవంతుడు ఎల్లకాలం తోడుగా ఉంటాడు. నువ్వే భగవంతుడి ముందు కూర్చొని ఏడుస్తూ ఆ భగవంతుడు ప్రతి క్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడమ్మా తల్లి. మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదేవిధంగా వదిలించుకోవాలనుకునేవారు మనల్ని బాధపెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్న వాళ్ళు కనీసం ఒక్కొక్కసారి పట్టించుకోవడమే మానేస్తారు. ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తారు. ఇలాంటి వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండడం మంచిది. మనమంటే ఇష్టం ఉన్నవాడు మన మాటల్ని గనక బాధలు అర్థం చేసుకుంటారు. అలాగే మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోనూ తప్పులను వెతుకుతుంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. నువ్వు బాధ కలిగితే నేను చెప్పుకోవచ్చు అనుకున్నాను, కానీ నువ్వే బాధ పెడుతుంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు. తల్లి, నీ కర్మ. నేను దూరంగా వదిలిపెట్టిపోవాలంటే నువ్వు వాడిని అనుభవించి తీరాల్సిందే. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అనుకొని మురిసిపోతున్నావు. ఒక్కసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే వాళ్ళ అసలు మనస్తత్వం నీకు అర్థమవుతుంది. తల్లి, బ్రతిమిలాడి ఎవరిని కూడా నీ జీవితంలో ఉండాలని కోరుకోవద్దు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుంచి రావాలి. అలా బ్రతిమిలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని పెంచి ప్రేమను చూపించిన నీ మనసు పడే ఆవేదన మోస్తున్నా కూడా, బాధని నువ్వు తెలిపినా కూడా అది అర్థం కాదు. తల్లి, నీ బాధ కారణమైన వారిని ఎప్పటికైనా సరే దూరం ఉంచితేనే మంచిది అవుతుంది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవ్వరు కూడా నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీతో ఎల్లప్పుడూ ఉంటాడు.
నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒకడే. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా, న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడున్నాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకంటే నువ్వు నీలాగే ఉన్నావు. నేను నీ గురించే ఎక్కువగా ఊహించుకొని ఎక్కువ ఆశలు పెంచుకున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అని నువ్వు ఏదైతే ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒకటే. తల్లి, నమ్మడం, నమ్మించడం, మోసపోవడం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవరు చేసుకున్న కర్మఫలాలు వారిని బాధ పెడతాయి. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడే బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమేనని నువ్వు నిందించవచ్చు. నువ్వు మాట్లాడాలి అని చెప్పి మనసులో ఉన్నా కూడా మాట్లాడాలని ఆలోచనను చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకు అంటే ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవరికి తెలియదు. కాబట్టి అందరితోనూ అన్నీ పంచుకోవడం అంటే కొందరితో నీ బాధను పంచుకోవడం మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయి అంటే బుక్కబట్టి ఏడాలనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవరితోనైనా సరే బాధ మొత్తం పంచుకోవాలనిపిస్తుంది, కానీ ఎవరితోనూ చెప్పుకోలేం. మనలో మనలోనే నలిగిపోతుంటాం, మనలోనే మనము కుమిలిపోతుంటాం. అలాంటి బాధ వస్తే తప్పకుండా ఈ సాయి ఉన్నాడనని మర్చిపోవద్దు తల్లి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొన్ని నిజ స్వరూపాలు, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధనిచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని వెంటనే దూరం చేస్తాయి. నా మీద నమ్మకంతో ఈ రేపు అంటే రేపు మొదటి రోజు కాబట్టి నువ్వు ఈరోజు నీకు అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి అని నువ్వు ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలి. మన జీవితంలోని కష్టకాలంలో కూడా మనకు జరిగే ఏకైక మంచి ఏమిటి అంటే అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయటికి కనిపిస్తాయి. అప్పుడు నువ్వు ఏ విధంగా బ్రతకాలో గుణపాఠం అవుతుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని మంచిగా పైకి మాటలతో నటించటం బాగా అలవాటైంది ఈ రోజుల్లో ఉన్న మనుషులకి. అలాంటి వారితో ఎలాంటి సుఖము నువ్వు పొందలేవు. కాబట్టి సుఖమైన, సంతోషమైన, దుఃఖమైన భగవంతుడి ముందు కూర్చొని ఏదైనా సరే చెప్పుకో, దానికి తగిన పరిష్కారం నీకు దొరుకుతుంది. తనకి పనికి మళ్ళిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి మనకు కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు. తల్లి, ఏ క్షణమైనా సరే ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవరిని కూడా బాధ పెట్టకు, నొప్పించకు. నువ్వు ఏది అన్నా సరే అది నీ సాయికి గుచ్చుకున్నట్టే, నువ్వు సాయిని అన్నట్టే అని గుర్తుపెట్టుకో. నోరుంది కదా అని చెప్పేసి పదే పదే ఎదుటి వాళ్ళే బాధలు పడేలాగా, బాధపడకూడేలాగా నువ్వు అనకూడదు. ఒకసారి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు, మోసపోతాము. ఎవరి కోసం ఆలోచించకూడదు, వాళ్ళకే అలసైపోతావు. ఎవరికి ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గర్వాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకూడదు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గిస్తే నీ జీవితం ఖచ్చితంగా కూడా బాగుంటుంది. మనం ఏదైనా సరే మౌనంగా భరించినంత కాలం మనం మంచిది కాలమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకని ఎదురు ప్రశ్న వేశామో అప్పుడే మనం ఎంత చెడ్డ చేసినా మంచి చేసినా అక్కడ కూడా మనకి ఇక్కడ చెడుతనాన్ని అంటకట్టేస్తారు. నీకు విలువ లేని చోట మాట్లాడొద్దు, ప్రేమ లేని చోట ఆశపడొద్దు, నిన్ను నిర్లక్ష్యం చేసిన వారి కోసం ఎదురు చూడవద్దు, నీ ఆత్మగౌరవాన్ని పణంగా పెట్టి ప్రేమించవద్దు, నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేయవద్దు, నువ్వు భారం అనుకున్న వారితో నీ భావాలను పంచుకోవద్దు, నీది కానిది దేనిపైన కూడా ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు, నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండబోకు తల్లి. ఎందుకు తల్లి అంటే ఇలాంటి జరిగినప్పుడు నీ జీవితం పూర్తిగా కోల్పోతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువ లేని చోట కూడా బాధపడుతూ ఉండడం కంటే కష్టమైన వదిలేసి ఉండడం చాలా మంచిది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. జీవితమే అలాంటిది. ఏదైనా సరే కోల్పోయిన తర్వాతనే మనకి అన్నీ తెలిసి వస్తాయి. జనన మరణాల మధ్య పయనం, మన మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏం చేయలేనేమో అనే భయం. ఏది ఏమైనా విధాత రాసిన రాతని మార్చలేమన్నది జగమెరిగిన సత్యం కదా తల్లి. మరి ఈ బంధాల కోసం మనం ఎందుకు ఆరాటపడాలి? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకూడదు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదుటివారికి చెడుగానే కనిపిస్తావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అసలు ఆగకూడదు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడిపోతుంది. బంధాలు వాటంతలవే దూరం కావు. వ్యక్తిత్వం వలన, ప్రవర్తన వలన, ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వలన అవి దూరం అవుతాయి. కాబట్టి నువ్వు ఎవరితో కూడా ఎలా మసులుకోవాలన్నది ప్రతిరోజు నీకు అన్నది ప్రతిరోజు కూడా నువ్వే ఒక సందేశం ద్వారా అందిస్తూ ఉంటాను. వాటి ద్వారానే నువ్వు అర్థం చేసుకొని జీవితాన్ని కొనసాగించాలి. కొన్ని బంధాలు ఎంతో మాధుర్యంగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ వస్తాయి. అలాంటి బంధం కనుక నీకు దూరం అయ్యే పరిస్థితి వస్తే, బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే తప్పకుండా నువ్వు ఉంచే ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేసుకోవడమే మంచిది. జీవితం అంతా కూడా తలదించుకొని బ్రతకడం అసాధ్యం. కాబట్టి ఎవరైనా సరే నీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారి మాటల్ని మౌనంగా విను. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనేది బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. కాబట్టి నీకు అట్లాంటి శక్తులు ప్రసాదించాలని ఈ సాయి నీకు ఈ మాటలు అందిస్తున్నాడు. ఈ కాలంలో మంచి వాళ్ళ కన్నా కూడా మంచిగా నటించే వాళ్ళే ఎక్కువ. మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు. అదే అవసరం తీరిపోతే నువ్వెంత అని మాట్లాడిన మనుషులు ఎవరు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఊహించలేరు. సమయం కంటే వేగం కంటే మనుషులే మారుతారు కదా.
తల్లి, అలాంటి వారితోటి నువ్వు జాగ్రత్తగా ఉండడమే నాకు కావాలి. మనం ఎంత మార్చాలని ప్రయత్నం చేసినా కొందరి ప్రవర్తన మారదు. అలాంటి వారితో మనం ఎలా ఉండాలనేది నేర్చుకోవాలి, లేదా అక్కడితో వదిలేసుకుంటే మంచిది. తల్లి, అర్థం అపార్థం ఈ రెండింటికి ఒకే అక్షరం తేడా ఉంటుంది. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే దూరం అవుతుంది. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి, కానీ ప్రేమించిన మనసు ఎప్పుడు కూడా మోసం చేయదు. కొందరు మన చుట్టూ ఉంటారు. వారు ఎలా ఉంటారు అంటే కత్తుల్లా కోస్తూ మనసు గాయం చేస్తున్నా కూడా ఓపికతో భరిస్తాం. ఎందుకంటే ఆ బాధ కంటే వారితో మనకున్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి అది అర్థం కాక ఇంకా ఇంకా కూడా కోస్తూనే ఉంటారు, గాయాలు పెంచుతూనే ఉంటారు. అలాంటి వారిని ఏం చేసినా కూడా తక్కువే. కానీ అన్నిటికీ కూడా భగవంతుడు తోడుగా ఉన్నప్పుడు ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. మనం మాట్లాడిన మాటలు ఇతరులు ఎంత బాధ పెడతాయో ఆలోచించి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వారి, ఎవరి స్థాయి వాళ్ళదే ఉంటుంది. మన వల్ల ఒకరు సంతోషపడాలి, అంతేకాని బాధపడితే అది మనకే నష్టం జరుగుతుంది. తల్లి, నువ్వు ఏ విధమైన సంతోషాన్ని కోల్పోతున్నావో ఆ సంతోషం నీకు తిరిగి దక్కేలా చేసే బాధ్యత నీదే. ఎప్పుడు నిర్మలంగా ఉంచుకో. ఏ క్షణం నుంచైనా మన మనసు ఎదుటివారి మంచిని కోరడం ఆరంభిస్తుందో ఆ క్షణం నుంచే మనకు ఆనందం అనేది మొదలవుతుంది. ఒక వ్యక్తిని గొప్పవానిగా చేసేది ధనం, వస్తువులు, వాహనాలు కాదు, కేవలం అతడి వ్యక్తిత్వం మాత్రమే. కాబట్టి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎప్పటికీ కూడా కోల్పోకూడదు. నీ మనసు ఎంత ప్రశాంతంగా కలిగి ఉంటుందో అంత ఆనందాన్ని నువ్వు దగ్గర చేసుకోగలుగుతావు. కోట్ల ఆస్తి కలిగి ఉన్న ప్రతి మానవుడిలో ఒకటి కొనలేనిది ఉంటుంది, అదే ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పెట్టి కొన్నా కూడా కాపాడుకోలేవు. కాబట్టి ముందుగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జీవితంలో ఏది శాశ్వతం కాదు. మన కీర్తి, మన సంపద, మన బంధాలు, చివరికి మన శరీరం కూడా ఒక్క మనం చేసిన మంచితనం తప్ప ఈ మిగతాయన్నీ కూడా అశాశ్వతాలే అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎంత నిర్మలంగా నీ మనసును ఉంచుకొని నువ్వు ఇతరులతో ఆనందంగా బ్రతకగలుగుతావో అంత జీవితకాలం నువ్వు ఎక్కువగా సంతోషాన్ని పొందగలుగుతావు. మనం ఎంత ఎత్తుకెదిగినా ఎక్కిన మొదటి మెట్టును మాత్రం మర్చిపోకూడదు. అలాగే కష్టకాలంలో మనకి సహాయం చేసిన వారిని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో తల్లి. కోపం ఎలాంటిదో తెలుసా? అగ్ని లాంటిది. మనకు అవసరం ఉన్నంత వరకే వాడుకుంటే జీవితం వెలుగుతూ ఉంటుంది. అనవసరంగా దానితో ఆడుకుంటే మాత్రం మన జీవితమే కాలిపోతుంది. కాబట్టి ఆ కోపాన్ని ఎంతవరకు అణుచుకోవాలో అంతవరకు కూడా అణుచుకొని అణిగి మణిగి ఉండగలిగితే నీ జీవితం అంత గొప్పగా దీపజ్యోతిగా వెలుగుతుంది. నన్ను స్మరిస్తున్న వారికి, నా శరణాగతి కోరిన వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను తల్లి. నేను ఆత్మ సంఘర్షణాన్ని, కైవల్యాన్ని ప్రసాదించి నా రుణం తీర్చుకుంటాను తల్లి. ఎప్పుడు శ్రద్ధ సబూరితో నా బిడ్డలని ఆనందపరచడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఎంతోమంది కోరికలతో పరితపిస్తున్నారు. ఆ కోరికలని ఎప్పుడైతే అణుచుకొని అణిగి మణిగి జీవితాన్ని కొనసాగిస్తారో వారి జీవితంలో ఎప్పుడు వెలుగులే ఉంటాయి. ఎవరైతే నన్నే ఆశ్రయిస్తూ తన మనస్సుని సమస్త ప్రాపంచిక విషయాల నుంచి, ప్రాపంచిక సుఖముల నుంచి మరల్చి నన్నే స్మరిస్తూ ఉంటారో వారు పరమానందాన్ని తప్పకుండా పొందుతారు. తల్లి, నీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది. నువ్వు ఎప్పుడైనా బాధలో ఉంటే, నీ మనస్సు కలత చెంది ఎవరైనా నిన్ను బాధ పెడితే ఆ క్షణం ఒక్కసారి ఈ సాయి నామస్మరణ చెయ్యి, నన్ను గుర్తు చేసుకో. నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక చిరునవ్వుకే ఉంటుంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ కూడా జయించు. నువ్వు నా మీద నమ్మకం ఉంచు. తప్పకుండా రేపు 1వ తారీఖు సూర్యోదయంలోపు ఒక శుభవార్త వింటావు. ఈ సాయి మీద నమ్మకం ఉంచు. నువ్వు తెల్లవారుతూ ఉదయం లేవగానే సాయి నామస్మరణ చేసుకో. కాసేపు కూర్చో, మౌనంగా సాయి ధ్యానం చెయ్యి. సాయి ఎప్పుడు నీకు ప్రక్కనే ఉండి నీ మనస్సు ఆనందపరుస్తూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. నీ కోరికలను అణిచివేస్తూ ఏది ఏ సమయానికి అందివ్వాలో అన్నీ అందిస్తూ నిన్ను ఆనందపరుస్తూ ఉంటాడు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూర్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వే జన సుఖిన భవంతు. శ్రద్ధ సబూర్.